కీర్తనలు యాభై ఒకటి పదకొండు, కీర్తనలు యాభై ఒకటి పదకొండు వచనం చూడండి. కీర్తనల పుస్తకం యాభై ఒకటవ అధ్యాయం పదకొండవ వచనం.
నీ సన్నిధిలో నుండి
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయొద్దు, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయొద్దు.
పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకు.
జాగ్రత్త వినండి, పాపం చేస్తే దేవుని సన్నిధి దూరం అయిపోతాం. నువ్వు పొరపాట్లు చేస్తా, పనికి మాల వ్యవహారాలు చేస్తా, బహిర్గతంగా నీ జీవితాన్ని బజారుపాలు చేసుకుంటా విచ్చలవిడిగా తిరిగితే నీకు చర్చికి రావాలని మనసు రాదు, రానివ్వడు. ఒకవేళ రావాలనుకున్నా నీ మనసులో నా పాపం నిన్ను నిలదీస్తుంది. నువ్వు ఎలా ఉన్నావు కదా, వెళితే ప్రయోజనం ఏంటి? సరే అది బాగానే ఉంది. మళ్ళీ గరణాగా ఆలోచిస్తాడు తెలుసా, వెళ్ళే వాళ్ళందరూ కూడా కట్టుకున్నారా, వాళ్ళ సంగతి నీకెందుకురా, వాళ్ళ సంగతి నీకెందుకమ్మా, నీ సంగతి ఏం చెప్పు, నీ సంగతి ఎట్టని చెప్పు. బడాయి కోతలు తప్పేముంది చెప్పండి. ఇప్పుడు భక్తి చేస్తుంది నీ కోసమా వాళ్ళ కోసమా? కడుపు కన్నం తింటే నీ కడుపు నిండుద్దా వాళ్ళ కడుపు నిండుద్దా? నా కడుపు నిండతలేదు బాబా, ఆడి కడుపు నిండుతుందంటే అప్పుడు మాట్లాడు. నీ కడుపుగా నిండుతుంది. భక్తి ఎవరి కోసం చేస్తున్నావు? బడాయి మాటలు ఎందుకు, పిచ్చి మాటలు ఎందుకు? ఈ మనిషి పాతని పోద్ది కానీ మరి నువ్వు పోవట్లే ప్రార్థనకి, నువ్వు పోతావుగా ప్రార్థనకి, మరి నీ బతుకు ఎట్టుంది? నీ బతుకు సరిగా ఉంటే నీ మాటలు మాటలు మాట్లాడవు. నువ్వు అలా మాట్లాడుతున్నావు అంటే వాళ్ళకంటే హీనంగా తగలడ్డావని అర్థం, వాళ్ళకంటే హీనంగా తగలడ్డావని అర్థం. నేను అంటాను, పక్క వాళ్ళని నేరారోపణ చేయక అసలు నీ పొరపాటును చూసుకో. అద్దంలో చూస్తే నీ మొహం కనపడతా, మీ ఆయన మొహం కనపడుద్దా? అద్దంలో చూస్తే మీ పక్కింటి వాళ్ళు కనపడితే నువ్వు కనపడతావా? మరి నీకెందుకు వాళ్ళు కనపడుతున్నారు? తిక్కల ఆలోచనలు కాకపోతే అర్థం ఏమైనా ఏదైనా మ్యాజిక్ అర్థమైంది లేదు గొడవ. నేను అంటాను, నీ సంగతి ఆలోచించు. నేను నా వ్యక్తిగతంగా నా సంగతి నేను ఆలోచించుకోవాలి, నేను దిద్దుకోవడం నేను ఇష్టపడాలి, అంతేగాని వాళ్ళు అట్లేరు వీళ్ళు అట్లేరు ఇది ఈ సంగతి తర్వాత. అసలు నేను అటు చేస్తున్నా, ఆ క్రమంలోకి వస్తున్నారా, ఆ క్రమానికి అప్పగించుకోగలుగుతున్నా, ఆ గమనం నాకు ఉండాలి. ఆ గమనం నేను నాకు వస్తే నన్ను నేను కాపాడుకున్నవాడిని అవుతాను. ఈరోజు చాలామంది దేవుని సన్నిధి దూరం అవడానికి కారణం అదే. అసలు దేవుని సన్నిధి అంటే నీకు ఎందుకు అంత నిర్లక్ష్యం, ఎందుకు అంత అశ్రద్ధ? కొత్తలో భలే వచ్చేవే, కొత్తలో బాగా వచ్చావు, ఇప్పుడు ఎందుకు అంత అంత నిర్లక్ష్యం? అంటే కొత్త మీద పాత క్రోత, అంటే కొత్తలో ఉన్న ఆలోచన ఇప్పుడు లేదా? లేకపోతే ఏమైనా తేడా తేడా వ్యవహారాలు చేస్తున్నావా? నీ మనసు ఎందుకు చెదిరిపోతుంది? దేవుని సన్నిధి అంటే నీకు ఎందుకు ఇంట్రెస్ట్ కలగట్లేదు? ఆదివారం ఎప్పుడు వస్తుందని ఆలోచించావు బాప్తిసం తీసుకొని తొలి రోజుల్లో. ఇప్పుడేమో అప్పో ఆదివారం ఇప్పుడే వచ్చింది అనుకున్నాం, నల్ల కవర్ వస్తే మాత్రం ముప్పై మూడు సార్లు వండుకొని తింటావు. మరి ఏం చెప్పాలి నీకు? ఏం చెప్తే ఆలోచన వస్తుంది నీకు? అర్థం చేసుకో ఒకసారి. దేవుడు దేవుని సన్నిధిలో దావీదు గారు అన్నాడు, దేవా నీ సన్నిధిలో నన్ను త్రోసేయొద్దు.
నాకు ఆ మాట ఏమర్థమైందంటే, ఏశావు గురించి హెబ్రీ పత్రికలో పౌలు గారు మాట్లాడతాడు. ఏమని మాట్లాడుతాడు చూడండి, హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు.
ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుము.
ఒక పూట కూటి కొరకు ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారైనను ఉండునేమని జాగ్రత్తగా చూసుకోండి.
ఏశావు ఆ తరువాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొందే అవకాశం దొరకక
ఆశీర్వాదం పొందగోరి శ్రద్ధతో వెతికినను మారు మనసు పొందే అవకాశం దొరక్క విసర్జించబడ్డాడు.
విసర్జింపబడెను.
అంటే కొంతమందిని దేవుడు చూసి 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 ఇక వాళ్ళకి డోర్స్ క్లోజ్ చేసేస్తాడు. అసలు దేవుని మందిరానికి రావడానికి అవకాశం డోర్స్ క్లోజ్ అయితే ఇక పరలోకం నీకు ఎట్ట ఓపెన్ అవుద్ది? నువ్వు ఎంత మహాముదురు అయ్యా అంటే నేను పాతను పోయా, నేనేమో తక్కువ ఏం తినలే, నాకు తెలుసు పాతన. ఎందుకు పడాయి కోతలు కోయడానికా, మంచి కొన్ని వాళ్ళు చెడగొట్టడానికా, లేనిపోయి చావు తెలియాలి చెప్పడానికా? ఈ ఎక్కువ ఎన్ని జనాలకి క్రైస్తవ పాలన చాలా మటు చూస్తున్నాగా, దాదాపు కొన్ని సంవత్సరాలుగా క్రైస్తవ పాలనలో తిరుగుతున్న వ్యక్తిని చూస్తున్నాం కదా, భలే విచిత్రమైన మనుషులు కనబడతారు అక్కడక్కడ, భలే విచిత్రమైన పోకళ్ళు, భలే విచిత్రమైన వ్యవహారాలు చేస్తున్నారు. భలే ఆశ్చర్యం అండి. అసలు దేవుడేం అర్థమయ్యాడు, అసలు భక్తి దేని చేస్తున్నావు, ఆధ్యాత్మిక స్థితిగతులే ఏం అవసరం లే, తొంగలో దొక్కడమే. దేవుని దగ్గరికి వెళ్తే నాకు ఏదైనా జరగాలి. అవును, ఏదో ఒకటి జరుగుద్ది, ఏదో ఒకటి జరుగుద్ది, జరగకుండా ఉండదు. అలాగని చెప్పేసి ఏది పడితే అది చేస్తే తేడా పడింది నువ్వేగా, నష్టపోయింది నువ్వేగా, నాశనం అయింది నువ్వేగా, తిప్పలు పడింది నువ్వేగా. ఒకసారి ఆలోచన చేయి. దేవుడు నిన్ను త్రోసివేయకునిపే కొంతమంది ఎల్లగొట్టేస్తాడు. దేవుడిచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోకపోతే కొంతమంది సైడ్ చేస్తాడు. నువ్వు దేవుని పనికి ఉపయోగకరం లేకపోతే, ఇప్పుడు ఒక సహవాసంలో ప్రయోజనకరమైన పాత్ర లేకపోతే దేవుడు తీసేస్తాడు నిన్ను. నువ్వు ఎన్ని ఎన్ని డైలాగులని చెప్పు, నువ్వు తృణీకరించబడిన జాబితాలోకి వెళ్ళిపోయిన సంగతి నీకు అర్థం కావట్లే. ఏశావు కంటే భ్రష్టుడిగా మారావన్న సంగతి నీకు అర్థం కావట్లే. దేవుని సన్నిధిని పాడు చేసే వ్యక్తిగా నువ్వు మారకూడదు. నేను అంటాను, నువ్వు అభ్యంతరకారంగా ఉండకూడదు దేవుని సన్నిధిలో. దేవుని సన్నిధిలో అభ్యంతరకారం ఉంటే తీసి పక్కనే వేస్తాడు. కరివేపాకు మనం వేస్తాం శుభ్రంగా కడిగి పప్పులో తినేటప్పుడు సింపుల్ తీసి పక్కనే వేస్తాం, అట్టేసేస్తాడు, అట్టేసేస్తాడు. దేవునికి ఉపయోగకరంగా ఉన్నావా చక్కగా నిలబెడతాడు, దిద్దుకున్నావా చక్కగా నీతో మాట్లాడతాడు. బడాయి కోతలు కూసావా, దేవుని పని నీ ద్వారా పాడయ్యే పరిధులు ఉన్నాయా, తీసి పక్కనెట్టేస్తాడు.
నువ్వేక బెతేస్తే కోనరాడు కూర్చున్నాడు ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఒకడు, వాడు చెప్పేవాడు దేవదూత ఎలాగుందో మాకు తెలుసు, ఎప్పుడు దూకితే బాగుతారో నాకు తెలుసు. ఈ చెప్పడం సరిపోతుంది. కొంతమంది భక్తిలో బాగా బలపడిన వాళ్ళు ఫుల్గా తాగి అసలు చూసుకో నాకు కూడా ప్రార్థనకు వచ్చి ఏసయ్యా సోత్ర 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 ఏంది తాగా, ఏ అసలు ఏం చేస్తున్నా నువ్వు? ఎవరు ఎవరు ముందర ఆటలు ఆడుతున్నావు? మనుషుల ముందు కాదమ్మా, దేవుని ముందల. ప్రతీది రికార్డ్ చేస్తున్నాడు. తేడా పడితే మామూలుగా ఉండదు నీకు. కొంతమంది తాగి కూడా అబ్బా భాషలు మామూలు భాషలు కాదు, ఇంకా ఆత్మలో నూట యాభై కే అసలు నూట యాభై రేంజ్లో పోద్ది అనమాట. అసలు చూసేవాడు కూడా ఒకటి అసలు ఏ ఆత్మ అంటే ఏందిరా అన్నట్టుగా. ఎంత దారుణం. పరిశుద్ధాత్మ అంటే కూడా గమనం రాకుండా చేసేస్తున్నావు సంఘానికి. భక్తిలో ఉన్న విధానాలు తెలుగా కొంతమంది మాకు మేము పాతన పోయామండే, ఎందుకురా ఫుల్గా తాగి డైలాగులు చెప్పడానికా, పక్క వాళ్ళు ఆలోచన చెడగొట్టడానికా? ఏం ఏం నేర్చుకున్నావు నువ్వు? ఏం నేర్చుకున్నావు నువ్వు? దేవుని కాడికి వచ్చినావు, ఉపయోగం ఏంటంటున్నా నేను? దానివల్ల ప్రయోజనం ఏంటి? దేవుడు ఎంత దుఃఖపడుతున్నాడు నీ ద్వారా, దేవుడు ఎంత దిగులు చెందుతున్నాడో తెలుసా? ఆ ఆలోచన నీకు వస్తే నేను ఎంత పొరపాటు చేస్తే నా గమనం నీకు వస్తుంది. నేనైనా ఆళ్ళేడు ఈళ్ళేడు అంటే ఇంకంతే సంగతిగా, వాళ్ళందరితో పాటు నరకంలో ఏడు చేసేదేమీ లేదుగా. మనం అలా ఉండకూడదని దేవుని ఆలోచన. చూడండి, ఆది కాండం నాలుగు పద్నాలుగు ఒక మాట కనబడుద్ది. ఆది కాండం నాలుగో అధ్యాయం పద్నాలుగు వచ్చిన, ఆది కాండం నాలుగు పద్నాలుగు.
నేను ఈ ప్రదేశము నుండి నన్ను ఎల్లగొట్టి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరినై ఉందును.
నీ సన్నిధికి రాకుండా దిగులు పడుతూ చర్చికి వెళ్ళాలన్న మనసు ఉంది కానీ రాలేని పరిస్థితి, దిగులు, అదో రకమైన దిగులు. ఆదివారం వెళ్తే ఒకప్పుడు అంత కమ్మగెళ్ళేవాడు తాగి, మళ్ళీ ఈ దిగులు మామూలు దిగులు కాదు, సగం తాగి ఆదివారం వచ్చి పొద్దునే పాత్ర పోయేవాడు, తాగి దిగులు పడుతున్నాడు వీడు. చేయరాని పనులన్నీ చేసి దిగులు దిగులుగా మాట్లాడుతున్నాడు. ఉపయోగం లేని మాటలు ఎందుకండి? మరి అంత దిగులైతే అర్థం అవ్వాలిగా, ఆ తెగులు ఎందుకు నీకు అంటున్నాను నేను. దేశ దింబరిగా తిరుగుతున్నాడు. దేవుని సన్నిధిలో నుంచి కయీను తృణీకరించబడ్డాడు, దేశ దిమ్మరై తిరుగుతున్నాడు. ఎంత దారుణం అండి. ఆశీర్వాదం నోచుకోలేం, దేవునికి ఇష్టలుగా మారలేం. జాగ్రత్త. Don't play game in front of God. దేవుని ఎదుట దయచేసి నాటకాలు ఆడొద్దు. నాటకాలు ఆడేవా దాని ప్రభావం చాలా చాలా డేంజర్లో ఉంటుంది. దాన్ని అనుభవించే వాళ్ళ జీవితాలు తొంగి చూడండి, అది ఎంత నష్టమో, ఎంత కష్టమో.
దేవుడు పలుమార్లు ప్రేమిస్తున్నాడు, పలుమార్లు అవకాశం ఇస్తున్నాడు, కానీ మనం బ్రతుకుతున్నాం. మనమే అంత మంచి వాళ్ళం కాదు, చెప్పుకోదానికి అంత మంచి మనలో లేదు. కానీ దేవుడు చూపుతున్న కృపను ప్రేమను అలుసుగా తీసుకోవద్దు, నష్టపోతామని చెప్తున్నాను. నీ మీద ఏదో పెద్ద నేరం మోపట్లేదు ఒక సేవకుడిగా. మనలో ఉన్న లోపాన్ని మనం ఒకసారి గ్రహించి గమనానికి వచ్చి ఆయన దుఃఖ పెట్టకుండా బ్రతకమని చెబుతున్నాను. ఆయన గాయపరచొద్దు. ఎన్నిసార్లు తప్పిపోతావు, ఎన్నిసార్లు లెగుస్తావు? మళ్ళీ వీళ్ళ మళ్ళీ మంచి వాక్యం, నీతిమంతుడు ఏడు మారులు పడినా మరలా లెగుతాడు. ఎన్నిసార్లు లెగుతా, ఎన్నిసార్లు పడతారు నాయన? తాగుబోతాడు ఏం కదరా, స్టడీలో ఉంటాడా? దేవుడికి స్తోత్రం కలుగునుగా. మళ్ళీ ఈ డైలాగ్ మళ్ళీ వీళ్ళకి, నీతిమంతుడు ఏడు మారు పడ్డా మళ్ళా లెగుతాడు, లెగుతాడు. పద్నాలుగు పడతాను ఉంటావా? లేచిన తర్వాత మరి సరిగ్గా నిలబడొద్దు. ఆ వాక్యాన్ని అట్లా ఉపయోగిస్తే అట్లాగానే ఉంటుంది. దయచేసి వంకరగా ఆలోచించొద్దు దేవుని వాక్యాన్ని. దేవుడు ఎందుకు చెప్పాడంటే, నీతిమంతుడివే పడిపోయావు, అలాగే ఉండొద్దు లే అని చెప్పడం కొరకు దేవుడు చెప్పిన మాట అది, బూస్టింగ్ మాట అది. నువ్వు భలే వాడుతున్నావు మాటని వేస్ట్గా. దేవుని వాక్యాన్ని వక్రీకరించొద్దు, దేవుని వాక్యాన్ని సొంతంగా ఉపయోగించిన ప్రయత్నం చేయొద్దు, చాలా నష్టపోతాం. దేవుని వాక్యం చెబుతుంది, దేవుని సన్నిధికి రాలేని పరిధిలో వెళ్ళిపోతాం. ఆదివారం దేవుని సన్నిధికి రావడం ఆశీర్వాదం, దేవుని సన్నిధిలో గడపడం ఆశీర్వాదం, దేవుని సన్నిధిలో అగపడడం ఆశీర్వాదం. మనం బ్రతికున్నామంటే దేవుడు అండి.